వెల్కమ్ టు బీబీబీ నైన్ న్యూస్ ఛానల్ వెలుగపూడి ఇంట్లో చదువుకునే బిడ్డలందరికీ మే నెలలో తల్లికి వందనం మంత్రి లోకేష్ అన్నమాట ప్రకారం చదువుకునే విద్యార్థిని విద్యార్థులందరూ తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేశామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు అధ్యక్ష ఎన్నికల ముందల బాబు సుప్రశిక్షణిఫెస్టో రూపొందించి ప్రజల్లోకి తీసుకెళ్తాం అధ్యక్ష దాంట్లో భాగంగా ప్రధానమైంది తల్లికి వందనం ఇది తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కేవలం ఒక్క బిడ్డకే కాదు ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంత మంది బిడ్డలకి ఆర్థిక సాయం చేస్తే బాగుంటుంది అని ప్రధానంగా కోరుతూ జరిగింది అంతేకాకుండా అధ్యక్ష ఒకసారి మనం చూస్తే భారతదేశంలోనే రీప్లేస్మెంట్ రేట్ కన్నా అతి తక్కువ ఉన్న రాష్ట్రం తమిళనాడు అయితే దాని తర్వాత ఆంధ్ర రాష్ట్రం అధ్యక్ష అందుకే పిల్లలకి అనేది ప్రోత్సహించాలి పిల్లలు చదువుకి ఆర్థిక సాయం చేయాలన్న ఆలోచనతో మన ప్రభుత్వం తల్లికి వందన కార్యక్రమం రూపొందించింది అధ్యక్ష అధ్యక్ష మనం ఒక్కసారి చూస్తే గత ప్రభుత్వం తల్లికి వందనం కింద సుమారుగా సంవత్సరానికి ఐదు వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది అధ్యక్ష సంవత్సరానికి కానీ ఇప్పుడు మన ప్రభుత్వ అధ్యక్ష దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు డబ్బులు కేటాయిస్తాం జరుగుతుంది అధ్యక్ష ఇది యాభై శాతం ఎక్కువ అధ్యక్ష శాతం ఎక్కువ నిధులు మన కేటాయిస్తూ పంపించారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం అయితే ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు మే మాసంలో తప్పనిసరిగా ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం అందిస్తుందని ప్రజలకి చెబుతున్నారు